జీవన కెరటాలు కథా సంపుటి, రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. నేను డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. గత నాలుగు దశాబ్దాలుగా వైద్యులుగా నేను చూసిన అనేక అనుభవాలు, అనేక మానవ జీవితాలు భావితరానికి అందించాలన్న సంకల్పమే ఈ జీవన కెరటాలు. మానవుడు ఎదుర్కొనే అనేక ఒడిదుడుకులు, వాటిని అధిగమించడానికి చేసే ప్రయత్నాలు సారాంశమే ఈ కథా సంపుటి. కరోనా అనుభవాలు, రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. కరోనా యావత్ ప్రపంచాన్ని వణికించింది. మరణాలను చూడలేక ఇటలీ దేశ ప్రధానమంత్రి కన్నీరు పెట్టుకున్నారు. ఆర్థికంగా వైద్య సంబంధిత సౌకర్యాలు అన్నీ ఉన్నా ఉప్పెన్లా వచ్చి పడిన కరోనా రోగుల తాకిడి అభివృద్ధి చెందిన దేశాలు కూడా తట్టుకోలేకపోయాయి. చైనా దేశంలోని ఊహాన్ ప్రాంతంలోని తోలు పరిశ్రమ కార్మికులు లక్షల సంఖ్యలో ఉత్తర ఇటలీ దేశంలో నివసిస్తున్నారు. చైనా దేశంలో ఇదొక అంటువ్యాధి అని వ్యాధి బారిన పడిన లీ అనే కంటి వైద్య నిపుణుడు సూచించాడు. చైనా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఈ వ్యాధి గురించి ఎక్కువగా ప్రకటనలు రాకుండా నిషేధం విధించారు. చైనా దేశంలో ఎంతమంది చనిపోయారో లెక్క తెలియలేదు. ఒక దశలో వ్యాధిగ్రస్తులను కాల్చి చంపేశారనే వార్త కూడా వచ్చింది. ఈ వ్యాధి సోకిన వారిని ఇళ్లల్లో నుండి బయటకు రాకుండా వారి తలుపుల దగ్గరకు రక్షణ దుస్తులు ధరించిన వాలంటీర్ల ద్వారా ఆహారాన్ని అందించారు. వుహాన్ ప్రాంతంలో భారతదేశం నుండి వెళ్ళి అక్కడి వైద్య కళాశాలలో వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు బిక్కుబిక్కుమంటూ గడిపి వారికి అవకాశం లభించినప్పుడు ఇండియా వచ్చేశారు. మొట్టమొదట చైనా దేశంలోని వుహాన్ ప్రాంతంలో కరోనా వ్యాధి ప్రబలడంతో అక్కడి నుండి వచ్చే కార్మికుల్ని ఇటలీ ప్రజలు దూరంగా పెట్టేవారు. కొందరు మానవతావాదులు ఆ విధంగా ప్రజల్ని దూరం పెట్టడం మానవీయ కోణంలో చూస్తే మంచి అనిపించుకోదు అని చెప్పి ఆ చైనా దేశస్తులను కౌగులించుకున్నట్లు ఫోటోలు పెట్టారు. ఉత్తర ఇటలీలో కరోనా విజృంభణ ప్రారంభమైంది. వందల మంది వృద్ధులు హాస్పిటల్స్కి రావడంతో హాస్పిటల్స్ వారికి సౌకర్యాలు కలిగించలేకపోయారు.
మెడికల్ నర్సింగ్ స్టాఫ్ కొరత కొట్టొచ్చినట్టు కనపడింది. అప్పటి నుండి మరీ వృద్ధులను హాస్పిటల్స్కి తీసుకురావద్దని సూచించారు. వ్యాధితో బాధపడుతున్న చిన్న వయసు వారికి ప్రాధాన్యత ఇవ్వాల్సింది అని సూచించారు. ఇటలీయే కాకుండా Germany, Iran, England, France, America దేశాలు ఈ వ్యాధితో గజగజ వణికిపోయాయి. లండన్లో మత్తు డాక్టర్గా పనిచేస్తున్న స్నేహితుడు చెప్పిన ప్రకారం నేషనల్ హెల్త్ సర్వీస్లో పనిచేస్తున్న డాక్టర్లు పన్నెండు గంటల డ్యూటీలు చేయాలా లేక ఇరవై నాలుగు గంటలు డ్యూటీలు చేయాలా అనే విషయం తెలియక సతమతమయ్యారు. డాక్టర్ల కొరత ఇంగ్లండ్లో బాగా కనిపించింది. ఇంగ్లండ్లో కరోనా బారిన పడిన సాధారణ రోగులను ఇళ్లల్లోనే సాధారణ వైద్యంతో చికిత్స చేశారు. తీవ్రమైన వాళ్లను మాత్రమే హాస్పిటల్స్లో అడ్మిట్ చేశారు. బ్రిటన్ ప్రధాని రెండుసార్లు కోవిడ్ వ్యాధి బారిన పడ్డాడు. అమెరికా దేశంలో హాస్పిటల్స్లో కోవిడ్ భారం బాగా పడింది. మరణాలను చూడలేక వైద్యేతర వైద్య సిబ్బంది మానసిక డిప్రెషన్కి లోనయ్యారు. పాకిస్తాన్ దేశ ప్రధానమంత్రి తమ దేశంలో కోవిడ్ మహమ్మారిని ఎదుర్కొనే శక్తి లేదు, మాకు లాక్డౌన్ పెడితే ప్రజలు అన్నానికి అలమటించిపోతారు అని కఠినమైన లాక్డౌన్ పెట్టడానికి నిరాకరించారు. అమెరికా దేశం ఇచ్చిన గణాంకాల ప్రకారం పాకిస్తాన్, బంగ్లాదేశ్లో భారతదేశం కంటే కరోనా కేసుల సంఖ్య జనాభా నిష్పత్తుల ప్రకారం తక్కువే ఉన్నది. అమెరికా దేశాధ్యక్షుడు ఎన్నికల ప్రచారంలో కోవిడ్ బారిన పడ్డాడు. ఆయన్ని కాక్టైల్ యాంటీబాడీ వైద్యంతో త్వరగా కోలుకునేటట్టు చేశారు. అధ్యక్షుని సోదరుడు కోవిడ్తో మరణించారు. ఇంగ్లాండ్లో కరోనా అనే అనేక హెచ్చుతగ్గులతో రెండున్నర సంవత్సరాలు కంటిన్యూ అయింది. భారతదేశంలో అనేక మంది ప్రముఖులు కోవిడ్ వ్యాధి బారిన పడ్డారు. అనేక మంది మరణించారు. మాజీ దేశాధ్యక్షులు ప్రణబ్ కుమార్ ముఖర్జీ, ప్రఖ్యాత క్రికెట్ ఆటగాడు చేతేంద్ర ప్రతాప్ సింగ్ చౌహాన్, జాతీయ నాయకుడు మాజీ కేంద్ర మంత్రి రామ్విలాస్ పస్వాన్, ప్రఖ్యాత గాయకుడు బాలసుబ్రహ్మణ్యం కోవిడ్ నుండి వచ్చిన సమస్యల వలన మరణించారు. కోవిడ్ వ్యాధి వలన ఊపిరితిత్తుల్లో ఫైబ్రోసిస్ అనే ప్రక్రియ వలన ప్రాణవాయువు అందక ఎక్మో అనే పరికరం ద్వారా శరీరానికి ఆక్సిజన్ అందించారు. కరోనా కథలు ఒక్కొక్కరిది ప్రత్యేకం. భారతదేశంలో మొట్టమొదటి కోవిడ్ కేసులు కేరళ, మహారాష్ట్ర రాష్ట్రాల్లో వి విదేశాల నుండి వచ్చిన ప్రవాస భారతీయుల్లో కనబడ్డాయి. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి కరోనా మరణాలు ఢిల్లీలో మత సమావేశాలకు వెళ్ళి వచ్చిన వారిలో కనపడ్డాయి. ఆ సమావేశాలకు కొంత గోప్యత పాటించడంతో ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ చేసిన పరిశోధనలో తెలిసింది. ఆ సమావేశాలకు వెళ్ళి వచ్చిన వారిని వారిని కలిసిన దగ్గర వారు, వారికి వైద్యం చేసిన ప్రాథమిక డాక్టర్లు కోవిడ్ బారిన పడ్డారు. కర్నూలులో ఒక ప్రముఖ వైద్యుడు కోవిడ్ బారిన పడ్డారు. ఆయన పేరుగాంచిన వైద్యులు. రోజుకి డెబ్భై మంది పైన రోగులకు చూసే డాక్టర్ గారు ఆయన. అనేక మందికి దైవ సమానులు. డెబ్భై ఏళ్ళు నిండినా కూడా ఆయన ఏమాత్రం పట్టు విడవకుండా అనేక మందికి స్వస్థత చేకూర్చారు. ఆయన మరణం రాష్ట్రం అంతటా ప్రకంపనలు రేపింది. ఆయన చూసిన రోగుల ద్వారా ఆయనకు కోవిడ్ సంభవించింది.
నెల్లూరులో కొత్తగా హాస్పిటల్ ప్రారంభించిన ఎముకల డాక్టర్ గారు ఒక రోగికి ఆపరేషన్ చేసిన తర్వాత ఆయనకి కరోనా సంభవించింది. ఆయన కుటుంబ సభ్యులకు కూడా కోవిడ్ వ్యాధి సోకింది. ఆయన్ను మద్రాసులో ప్రముఖ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అక్కడ ఆయన మరణం సంభవించింది. కుటుంబ సభ్యులు కడచూపు చూడకుండానే ఆయన్ను అక్కడ ఖననం చేశారు. మద్రాసులో ప్రముఖ న్యూరో సర్జన్ కోవిడ్ బారిన పడి మరణిస్తే ఆయన్ను ఖననం చేయడానికి కూడా స్థానికులు ఒప్పుకోలేదు. ప్రభుత్వ ఒత్తిడితో ఆయన ఖననం జరిగింది. ముంబైలో లాక్డౌన్ తర్వాత మే నెల రెండు వేల ఇరవై సంవత్సరంలో అరవై సంవత్సరాల చెవి ముక్కు గొంతు స్పెషలిస్టు మాస్టాయిడ్ ఆపరేషన్ నిర్వహించి కోవిడ్ బారిన పడ్డాడు. ఆయన తన కార్ డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాడు. పది రోజుల తర్వాత అక్కడ విగత జీవిగా మారాడు. అనేక మంది పిల్లల డాక్టర్లు కోవిడ్ బారిన పడ్డారు. కొందరు మరణించారు. కొంతమంది తీవ్రమైన వ్యాధి తర్వాత కోలుకున్నారు. ఒక ప్రముఖ శిశువైద్యుడు కోవిడ్ వ్యాధి గురించి సిటీ కేబుల్లో వివరించారు. ఆయన మంచి ప్రాక్టీస్ కలిగి ఉన్నారు. వ్యాధి లక్షణాలు కనపడిన ఐదు రోజులకు వ్యాధి తీవ్రమై కార్పొరేట్ హాస్పిటల్లో చేరి మరణించారు. ఆయన మరణించిన రెండు మూడు నెలల తర్వాత కూడా ఆయన సలహా కోసం రోగులు వచ్చేవారు. తెలుగు రాష్ట్రాల్లో రెండు వందలకు పైగా డాక్టర్లు మరణించారు. దేశం మొత్తంలో పదహారు వందల డాక్టర్లు మరణించడం సంభవించింది. అనేక మంది లాయర్లు, జడ్జిలు, ఉపాధ్యాయులు, ప్రొఫెసర్సు, వ్యాపారస్తులు, పోలీసు ఉద్యోగులు ఈ మహమ్మారికి బలైపోయారు. చాలామంది కోలుకున్నారు. కొందరు వైద్యం చేయించినా కూడా దక్కలేదు. కొంతమంది కోవిడ్ తర్వాత వచ్చే మ్యూకార్ ఫంగస్ ఇన్ఫెక్షన్ వలన మరణించారు. భార్యను కోల్పోయిన భర్తలు, భర్తలను కోల్పోయిన భార్యలు, తల్లిదండ్రులను ఇద్దరినీ కోల్పోయిన పిల్లలు అనేక ప్రాంతాల్లో కనపడ్డారు. సంపాదించే కుటుంబ పెద్దలను కోల్పోయి కుటుంబాలు వీధిన పడ్డాయి. క్రూడ్ డెత్ రేట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో సాధారణ పరిస్థితిలో నెలకి ముప్పై వేల మరణాలు సంభవిస్తాయి. కానీ మార్చి, ఏప్రిల్, మే టూ థౌ రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరంలో నెలకు లక్షా యాభై వేల మ మరణాలకు పైగా సంభవించాయి. జనన మరణ లెక్కల్లో నమోదైన మరణాలు ప్రభుత్వ లెక్కల్లో కోవిడ్ మరణాల కంటే అనేక రెట్లు ఎక్కువగా ఉన్నాయి. శ్మశానాల్లో దహనం చేయడానికి చోటు లేక శవాలను వదిలి వెళ్ళేవారు. స్వచ్ఛంద సంస్థలు, సాంఘిక సేవా తత్పరులు శవదహనం చేశారు. కుటుంబ సభ్యులు కూడా కోవిడ్ భయంతో దహన సంస్కారాలు చేయకుండా ఇతరులకు అప్పచెప్పేవారు. శ్మశానాల్లో కాలుతున్న శవాలను చూసి ప్రభుత్వ నిర్లక్ష్యంగా చూపించే ప్రక్రియ జరిగింది. రాజకీయంగా వాడుకునే ప్రయత్నం చేశారు. హాస్పిటల్లో మరణించిన రోగులను ప్రభుత్వమే నల్లని కవర్లలో చుట్టి దహనానికి కాంట్రాక్టర్లకు అప్పచెప్పేవారు. ఉత్తరప్రదేశ్లో శవాల్ని గంగానదిలో విసిరేశారు. భారతదేశంలోని మతపరమైన విశ్వాసం వలనో శవాలను దహనం చేసే శక్తి లేకనో అలా పడవేశారు. దానికి ఫోటోలు, వీడియోలు తీసి విదేశాల్లో ప్రచురించారు. కోవిడ్ తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు భారతదేశంలో రోజుకి నాలుగు నుండి ఐదు లక్షల కేసులు నమోదయ్యాయి.
ఆఖరికి అపకర్మలు చేయడానికి కూడా ఎవరూ దగ్ శవాల దగ్గరికి రాలేదు. కోవిడ్ వ్యాధి ఒక మరుపురాని భయంకరమైన దుఃఖపూరిత అనుభవం. తల్లిదండ్రులను చూడ్డానికి వచ్చిన ఇంజనీర్ కుమారుడు తాను బలవడమే కాకుండా తనతో తీసుకుని వచ్చిన కోవిడ్ వ్యాధి తల్లిదండ్రులను మరో ఇద్దరు ఇతర కుటుంబ సభ్యులను బలి తీసుకుంది. పిల్లనిచ్చిన మామ చనిపోతే చూడ్డానికి వెళ్ళిన అల్లుడు కోవిడ్ బారిన పడ్డాడు. హాస్పిటల్లో ఆక్సిజన్ అందక కొట్టుమిట్టాడుతున్న భర్తను కాపాడుకోవడానికి రెమ్డెసివిర్ ఇంజెక్షన్ కొనడానికి కారులో హుటాహుటిన హైదరాబాద్ వెళ్ళి రెండు లక్షల పైగా వెచ్చించి బ్లాక్ మార్కెట్లో కొని తిరిగి వచ్చేసరికి భర్త విగతజీవుడైనాడు. అంతర్జాతీయ సంస్థలు భారతదేశంలో జరిగిన మరణాల కంటే తక్కువ గణాంకాలు చూపించాయి అని ఆరోపించాయి. అన్ని మరణాలు కోవిడ్ మరణాల కింద నమోదు కాలేదు. కొందరు ఇంటికి డిశ్చార్జ్ అయిన తర్వాత మరణించారు. కొందరు ఇతరత్రా కారణాల వల్ల మరణించారు. కొందరు కోవిడ్ తర్వాత ఆర్థిక బాధలతో మరణించారు. కొందరు తాము ప్రేమించిన దగ్గర మనుషుల మరణాలు చూసి తట్టుకోలేక గుండె పగిలి మరణించారు. కొందరు ఆసుపత్రి చేరకుండానే మరణించారు. ఇండియాయే కాదు, ప్రపంచంలోని ఏ దేశం చూపించిన మరణాలు కూడా సరియైన గణాంకాలు కావు, కాలేవు. కరోనా ఉన్నవారిని, లేనివారిని, చదువుకున్న వారిని, చదువులేని వారిని, మధ్య వయస్కులను, పెద్దలను విచక్షణ లేకుండా కబలించి వేసింది. కుల, మత, జాతి వివక్షణ లేకుండా అందరినీ కబలించి వేసింది. పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ల తీపి గుర్తులు. కరోనా సమస్త మానవాళికి మర్చిపోవాల్సిన దుస్వప్నం.